Prime time debate. So ముందుగా మిట్టా నరసయ్య గౌడ్ గారు, సో కేటీఆర్ని అరెస్టు చేయబోతున్నారు అన్నది కనిపిస్తోంది.
అన్న చెప్పండి చెప్పండి,
ఇప్పటికే మీ నాయకులు హింటిస్తున్నారు. అప్పుడెప్పుడో దీపావళికి బాంబులు వేలబోతున్నాయి అన్నారు. సో ఆ బాంబులు కొంచెం లేట్ అయ్యాయి అనుకోవాలా? ఆ బాంబు ఈ బాంబేనా? సో అన్ని ఆధారాలతో చేస్తున్నారా? అండ్ మోర్ ఓవర్ దీంట్లో హైదరాబాద్ బ్రాండింగ్ని మేము పెంచడానికే చేశాం. అఫ్కోర్స్ ఆల్రెడీ కేటీఆర్ కూడా యాక్సెప్ట్ చేయడం జరిగింది. ఎస్, ఆ రోజు మేము నిధులు తీసుకున్నాం, దీంట్లో ఏ అధికారికి సంబంధం లేదని. బట్ ఒక రివెంజ్ పాలిటిక్స్ అనుకోవాలా, ఎట్లా చూడొచ్చు దీన్ని, ఏం చెప్తారు?
వాయిస్ క్లియర్ ఉందా అన్న?
Yes please.
Yes. ముందుగా మీకు ప్యానెల్లో ఉన్న పెద్దలకు వ్యూవర్స్కు నమస్కారం. ఇప్పుడు ఈ కేసు ఇప్పుడు కొత్తగా అనుకునేది కాదు, గత రెండు మూడు నెలలుగా మనం అరెస్ట్ అవుతారు, ఇది కేసు అవుతుందని మనకు అందరికీ తెలుసు. అదే కాకుండా ఈ కేసులో ఒక విచిత్రం ఏంటంటే అన్నీ మన కళ్ళ ముందట స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే మనం మామూలుగా కేసు చేసిన తర్వాత, ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత ఎవరు తప్పు చేసిండ్రు, ఎవరికి లబ్ధి చెందింది, ఎవరు ఆదేశాలు ఇచ్చిర్రు అనేది తెలుసుకోవాలి మనం వాస్తవంగా. కానీ ఈ కేసులో అన్ని మన ముందుకు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆదేశాలు ఇచ్చిన వ్యక్తి నేను ఆదేశాలు ఇచ్చినా అని చెప్తా ఉన్నాడు, ట్రాన్స్ఫర్ చేసిన వ్యక్తి నేను చేసినా అని చెప్తా ఉన్నాడు, అవును మేము అగ్రిమెంట్ చేసుకున్నామని చీఫ్ ఇంజనీర్ చెప్తా ఉన్నాడు. అందరూ ఒప్పుకున్నటువంటి ఒక విచిత్రమైన కేసు ఇది. ఇక దీంట్లో అరెస్టు అనేది మామూలు ప్రక్రియ. ఎందుకంటే కొత్తగా మనం ఇన్వెస్టిగేషన్ చేసి నువ్వు ఒప్పిచ్చేసి ఆ అన్ని స్టేట్మెంట్ తీసుకొని చేయాల్సిన అవసరం లేదు. వాస్తవంగా కేటీఆర్ ఒక మూడు నెలల నుండి జైలు జీవితం ఎలా ఉంటుందో ట్రైనింగ్ తీసుకుంటున్నట్టుగా కనిపిస్తా ఉంది. అంటే ఒక రెండు మూడు నెలలు జైల్లో ఉండి నేను స్లిమ్ అయ్యి బయటకు వచ్చి పాదయాత్ర చేస్తే ఇప్పుడు జైలు పోయిన వాళ్ళంతా ముఖ్యమంత్రి అవుతారు కాబట్టి నాకంటే ముందు మా ఫ్యామిలీలో మా చెల్లె పోయింది కాబట్టి ఆమెను కూడా అధిగమించాలి, ఇట్లాంటివన్నీ ఉన్నట్టుగా ఉన్నాయి. కానీ ఇవాళ ఇప్పుడు ఏసీబీ ఏదైతే కేసు రిజిస్టర్ చేసిందో ఈ నాలుగు సెక్షన్ల కింద ఖచ్చితంగా ఒకటి రెండు రోజులలో వారికి నోటీసులు ఇవ్వడం కానీ, ఆ తర్వాత పిలిపించడము, ఆ తర్వాత వాళ్ళని అరెస్టు చేయడము, జైలుకు పంపించడం అనేది ఇది ఇది పెద్దగా ఆశ్చర్యాన్ని ఏమి మనకు ఇవ్వడం లేదు. వాస్తవంగా ఇవి జరిగే ప్రక్రియనే. అయితే వారు ఏం కోరుకుంటున్నారంటే చర్చ పెట్టండి అసెంబ్లీలో, చర్చ పెడితే నేనేదో నా వర్షన్ చెప్పుకుంటా, నాకేమన్నా సానుభూతి వస్తుందేమో, నాకేమన్నా ప్రచారం జరుగుతుందేమో అని ఈ వర్షన్లో వస్తుంది. కానీ నేను చేయలేదన్న వర్షన్ లేనే లేదు. నేను అందుకే ఈ కేసు అనేది ఒక విచిత్రమైన కేసు, అంటే స్పష్టమైన కేసు అంటున్నా.
సో చర్చను ఆ చర్చను సింపతి క్రియేట్ చేసుకోవడానికి అసెంబ్లీలో చర్చ పెట్టమంటున్నారు అన్నది మీ వర్షన్.
వాస్తవం వాస్తవం కూడా అదే సార్. ఇప్పుడు ఇంకా ఇందులో జనాలకు తెలియని విషయమే లేదు, ఎందుకంటే అందరూ ఒప్పుకోరు. ఇప్పుడు అరవింద్ కుమార్ గారికి అడిగితే వారు ఒక లెటర్ రాసిండ్రు, అవునండి కేటీఆర్ అప్పుడు మున్సిపల్ శాఖ మంత్రి, గవర్నర్ గవర్నమెంట్ లో కీలకమైన వ్యక్తి కాబట్టి ఆయన మౌఖిక ఆదేశాలు ఇస్తే నేను ట్రాన్స్ఫర్ చేసిన నలభై నలభై ఏడు కోట్ల అది విదేశాలకు ట్రాన్స్ఫర్ చేసిన ఎనిమిది కోట్లు మాకు ఫైన్ వేసింది ఆర్బీఐ. అంటే ఆర్బీఐ పర్మిషన్ లేదు, ఆర్థిక శాఖ పర్మిషన్ లేదు, గవర్నమెంట్ పర్మిషన్ ఇవ్వలేదు.
రైట్
ఏది లేకుండా నా సొంత జేబుల నుంచి నేను ఖర్చు పెట్టుకున్నట్టు అనుకుని యువరాజు గారు ఇచ్చినందుకు ఫలితం అనుభవించబోతున్నా అనేది వాస్తవం. ఖచ్చితంగా వారికి నోటీసులు ఇస్తారు, ఖచ్చితంగా విచారణకు పిలుస్తారు, అరెస్టు చేస్తారు. ఆయన రెండు నెలల్లో మూడు నెలల్లో అవకాశం ఉంటే ఇంకెక్కువనో తక్కువనో జైలు జీవితం గడపక తప్పదు. ఆయన ఫేర్ గా క్లియర్ గా ఆయన ఒక్క విషయంలో అభినందించవచ్చు కేటీఆర్ ను. ఆయన ఎందుకంటే నేను చేయ నేను ఆదేశాలు ఇయ్యలేదని తప్పించుకోవచ్చు, వాస్తవంగా ఆదేశాలు ఇచ్చినా అని చెప్తా ఉన్నాడు ఆయన. ఆ ఆ నిజాయితీ అంటే తప్పు చేసి తప్పు ఒప్పుకున్నటువంటి నిజాయితీ పరుడు కేటీఆర్ జైలుకు పోవడంలో పెద్ద ఆశ్చర్యం లేదనేది నేను చెప్పదలుచుకున్న విషయం.
Right right Narasaiah Goud గారు, welcome back to you. వస్తాను మీ దగ్గరకు వస్తాను వెంకటేశ్వర్లో. ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత డిబేట్ will be continue.